బోయకొండ లో సిబ్బంది చేతివాటం, పోలీసుల ప్రాథమిక విచారణ. చౌడేపల్లి, చిత్తూరు జిల్లా, చౌడేపల్లి మండలంలో వెలసిన ప్రముఖ పుణ్యక్షేత్రం బోయకొండ గంగమ్మ దేవస్థానం నందు సిబ్బంది చేతివాటం చూపించి అధికారుల కళ్ళుగప్పి దోచుకుంటున్నారు. అమ్మవారికి జంతుబలులు ఇవ్వడం ప్రధానం. అయితే ఆంధ్రప్రదేశ్ నుండినే కాకుండా అటు కర్ణాటక, ఇటు తమిళనాడు, దక్షిణ భారతదేశం నుండి ఆది, మంగళ, బుధ, గురు వారాల్లో జంతుబలులు సమర్పిస్తూ తమ కోరికలు తీర్చాలని అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటుంటారు. గతంలో ఇక్కడ పెద్దబోగం, చిన్న భోగం అంటూ ఏర్పాటు చేసి ప్రస్తుతం కూడా వాటిని టెండర ద్వారా వేలం వేయడం జరిగింది. అంటే అమ్మవారికి మొక్కలు తీర్చుకొనేవారు అమ్మవారికి సమర్పించే జంతుబలులకు సంబంధించి శుభ్రంచేయడానికి, తలలను అమ్ముకోవడానికి వేలం ద్వారాపాట జరిగినది. అక్కడ వేలం పాటదారులు వారి నిబంధనల ప్రకారం చిన్నభోగము, పెద్దభోగము శుభ్రపరచడం, తలలు వేలం వేసుకుంటున్నారు. అయితే రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుండి పెద్దభోగము, చిన్నభోగము అమ్మవారి మొక్కలు చెల్లించడానికి వచ్చిన వాటి నుండి అమ్మవారికి ఆదాయం కొరకు, అలాగే ప్రతిరోజు ఎన్ని బలులు సమర్పించారనే సంఖ్య ఖచ్చితంగా ఉండాలని, ప్రతి చిన్న భోగము, పెద్దభోగముకు రెండు వందల రూపాయలు టికెట్టు ఏర్పాటు చేసి, అందులో రసీదులను రెండుగా చేస్తూ ఒకటి భక్తులకు ఇచ్చే విధముగా, రెండవది దేవస్థానంకు ఉండే విధముగా ఏర్పాటు చేశారు. అయితే మొదట్లో సవ్యంగా జరిగిన వ్యవహారం రానురాను రెండు రసీదులు కూడా భక్తులకు ఇచ్చి అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది తమ జేబులు నింపుకునేవారు. పర్యవేక్షణ అధికారులు వచ్చి రసీదు పుస్తకాలు పరిశీలించకుండా ఎన్ని వచ్చాయి, ఎంత వసూలు అయిందని అడిగి వెళ్లేవాళ్లు.
తీసిన భక్తి అయితే వాళ్ళు తీయని భక్తి అయితే.
ఇదే అదునుగా భావించి దేవస్థానం నందు పనిచేస్తున్నటువంటి సిబ్బంది ఆరుగురు విద్వాన్ నాగముని, సోమశేఖర్ రాజు, హరిప్రసాద్, మునిశేఖర్, గంగరాజు, విజయ్ కుమార్ రెడ్డి తదితరులు ఈ సొమ్మును స్వాహా చేసినట్లు తెలిసినది. జులై నెలలో రికార్డులు, రసీదు పుస్తకాలు పరిశీలన చేయగా నలభై ఏడు వేల రెండు వందల రూపాయలు తేడాలున్నాయని, మొదటి నుండి పరిశీలించిన ఎడల ఇంకా బయట పడే అవకాశం ఉందని ఆలయ కార్యనిర్వహణాధికారి మరియు ఉపకమిషనర్ ఏకాంబరం తెలియజేశారు. ఈ విషయానికి పైన ఆయన దేవాదాయ కమిషనర్కు ఫిర్యాదు చేసి, కమిషనర్ వారి ఆదేశానుసారం చౌడేపల్లి పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. అలాగే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు శాశ్వత ఉద్యోగికి మెమో ఇవ్వడం జరిగిందని, కాంట్రాక్టు ఉద్యోగులను సస్పెండ్ చేసినట్లు ఈఓ తెలిపారు. బోయకొండ గంగమ్మ దేవస్థానంలో జరిగిన సిబ్బంది చేతివాటంపై బుధవారం చౌడేపల్లి పోలీసులు దర్యాప్తులో భాగంగా ప్రాథమిక విచారణ చేశారు.
సి సి పుటేజులు పరిశీలించారు. పెద్దభోగం, చిన్నభోగం సమర్పించే ప్రదేశాన్ని సందర్శించారు.